ఉచిత బస్సు కనుక ఏర్పాటు చేస్తే ఆటో వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయి? ఎందుకంటే కాస్త మీకు ఏమైనా ఇబ్బందికరంగా ఉన్న అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
చాలా క్లిష్టంగా ఉంటుంది ఆటో వాళ్ళ పరిస్థితి, చాలా క్లిష్టంగా ఉంటుంది. కనుక పునరాలోచించాలి. కర్ణాటకలో ఫెయిల్యూర్ అయింది ఇది, తెలంగాణలో కూడా ఫెయిల్యూర్ అయింది. మొన్నే రేవంత్ గారు చెప్పారు, మేము తిప్పలేము ఇంకా మా వల్ల కాదని. అందుకని వాగ్దానాలు చేయొచ్చు, ఇదేదో మనం తిప్పబోతే తప్పదు అన్నట్టుగా కాకుండా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బెటరు. ప్రజలు కూడా ఏమీ ఉచిత బస్సుల కోసం ఎగబడే పరిస్థితి ఏం లేదు. ఉచిత బస్సులు అనేది చెప్పడం చాలా కష్టమని అందరికీ తెలిసిన విషయం. అది ఆల్రెడీ అనుభవపూర్వకంగా కూడా తెలుస్తుంది కర్ణాటక, తమిళనాడు చూసిన తర్వాత. అందుకని ఉచిత బస్సులు అనేది శుద్ధ దండగా, గవర్నమెంట్కి లాసు, ప్రజలు కూడా ఇబ్బంది పడతారు. ఒకరికొకరు జుట్లు పట్టుకునే టైం చూసాం కూడా, మనం తెలంగాణలో కూడా చూసాం, జుట్లు పట్టుకుని కొట్టుకునే పరిస్థితులు వస్తాయి. ఇవన్నీ రాకుండా ఉండాలంటే సైలెంట్గా దాన్ని అలాగే ఉంచడం బెటరు తిప్పడం కన్నా.
సార్ అంతేకాకుండా ఇప్పుడు ర్యాపిడో ఇలాంటివి కొన్ని ఉన్నాయి కదా, వీటి వల్ల మీకు ఏమైనా అంతరాయం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయంటారా?
ప్రస్తుతానికైతే లేదు, కానీ త్వరలో మాత్రం మాకు బ్యాండ్ బజే అవుతుందని అనుకుంటున్నాం మేము. ఎందుకంటే 30 రూపాయలు 28 రూపాయలు కిలోమీటర్కు 2 కిలోమీటర్లకు చెప్తున్నారు వాళ్ళు. ఆ 28 రూపాయలకి మేమే వెళ్తాం.
అంతే కదా.
అర్ధరాత్రి కూడా వాళ్ళు ఏదో లేపుతాం చెందడం వెళ్తారు, కొంతమంది వెళ్తాం, అది జరుగుతూ ఉంటుంది కదా. అలాంటివి వెళ్ళటం అనేది చాలా కష్టం. 28 రూపాయలకి 30 రూపాయలకి కిలోమీటర్కి వాళ్ళు లెక్క పెట్టి ఏదో చెప్తున్నారు ర్యాపిడో వాళ్ళు.
ఆ ర్యాపిడో మా మ్యాక్సీ క్యాబ్ వాళ్ళకి పెద్ద ఇన్ఫెక్ట్ పడదు కానండి, మామూలుగా ఆటోస్ ఉన్నాయి చూసారా, ఆ ప్యాసింజర్ ఆటోస్ ఉంటాయి, వాళ్ళకి ఇన్ఫెక్ట్ ఉంటుంది.
అలా వెళ్ళడం చాలా కష్టం.
అది
సార్ ఇప్పుడు ఎలా ఉన్నాయి సార్ ప్రస్తుతం అసలు మీ ఆటోల పరిస్థితులు ఏమన్నా మార్పులు ఏమైనా వచ్చినాయి, లేదంటే పాతలో ఉన్న విధానంగా అలాగే ఉన్నాయంటారా?
ఈ మోటార్ ఫీల్డ్ పరిస్థితులు ఏ రోజు మారవండి. పెట్టిన కొట్ట పొయ్యిలో పెట్ట, ఏదో వస్తాము కూర్చుంటాం, ఏదైనా కిరాయి పడితే వెళ్తాము, వారంలో మూడు కిరాయిలు పడతాయి, ఆ 3 కిరాయిలతోనే వారం రోజులు గడపాలి. వచ్చేది ఏదో పెట్టిన కొట్ట పొయ్యిలో పెట్ట ఎదుగు బొదిగే ఉండదండి. జీవితాలు ఎదుగు బొదిగే ఉండదు. ఏంటంటే ఒక ఏమి చేయలేక చదువుకొని కూడా నిరుద్యోగంతో ఉండలేక ఏదో ఒక వృత్తిని ఎంచుకొని ఇంటిని గడపడానికి మేము పడే పాటలు తప్ప సంపాదన ఏమి ఉండదండి. ఏదో పిల్లం బిడ్డల్ని 2 పూట్ల ముద్ద పెట్టడానికి, పిల్లల్ని ఏదో చదివించుకోవడానికి తప్ప ఇంక ఎదుగు బొదిగా ఉండదు మోటార్ ఫీల్డ్.
ఒకవేళ ప్రభుత్వం ఎలాంటి రాయితీలు మీకు ఇస్తే మీ ఆటో వాళ్ళ జీవితం కొద్ది మార్పులు చెందే అవకాశాలు ఉన్నాయంటారు?
ఈ పాత 15 ఏళ్ళు నిన్న వాహనాలని స్క్రాప్ చేస్తామంటున్నారు. అవి కనుక చేసేటట్టయితే మా దగ్గర ఉన్న వాహనాలను గవర్నమెంట్ తీసుకొని వాళ్ళే ఎంతో కొంత సబ్సిడీ ఇచ్చి మాకు కొత్త వాహనాలు ఇప్పించి కొంచెం ట్యాక్సులు తగ్గించి ఇన్సూరెన్స్ ట్యాక్సులు తగ్గిస్తే మాకేం మేలు చేసిన వాళ్ళు అవుతారు. అది
సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ 2029లో నేనే ముఖ్యమంత్రి అని చెప్పి మాట్లాడుతున్నాను, ఎంతవరకు నిజం అంటారు? ఖచ్చితంగా ఎలక్షన్లో ఈసారి కూటమి ప్రభుత్వం మొత్తం మట్టానికి వెళ్ళిపోతా ఉంది, ఖచ్చితంగా 2029 నేనే ముఖ్యమంత్రి రాబోతున్నా అని చెప్పి మాట్లాడుతున్నాను, ఇది జరిగే పని అంటారా?
ఇప్పుడు రాజకీయ సమీకరణాలు ఎలా ఉంటాయంటే ఈ రోజు ఉన్నవి రేపు ఉండవండి. ప్రజలు కూడా ఈ రోజున 4 ఏళ్ళ తర్వాత ఈ రోజు నిర్ణయించలేరు. ఈ ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి 20 ఏళ్ళు నేనే ఉంటానని చెప్పుకొచ్చాడు, అది ఆయన ధీమా. కూటమి ప్రభుత్వం అప్పుడు కూటమిగా ఏర్పడకపోయినా తెలుగుదేశం పార్టీ నెక్స్ట్ వస్తుంది గవర్నమెంట్ అని చెప్పి వాళ్ళు చెప్పుకొచ్చేవాళ్ళు, అది వాళ్ళ ధీమా. ఈ ఎవరి ధీమా ఎలాగున్నా కానీ ప్రజల్లో చైతన్యం రావాలంటే ప్రజలు నిర్ణయించాలి. ఇది ప్రజలు నిర్ణయించాలంటే వాళ్ళు చేసే పాలన బట్టి ఇది ఆధారపడి ఉంటుంది. ఈ ఒక సంవత్సర పాలన కాదు, మిగిలిన 4 ఏళ్ళు కూడా ఈ కూటమి ప్రభుత్వం జన ఆకర్షణీయమైన పథకాలు వాళ్ళకి అన్నీ అందేటట్టు చేసి అందరికీ సమానంగా పాలించగలిగితే, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయగలిగితే, అమరావతి పూర్తి చేయగలిగితే, ఇండస్ట్రీస్ని తీసుకొచ్చి నిరుద్యోగ సమస్యను తీర్చగలిగితే మళ్ళీ కూటమి ప్రభుత్వమే అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది తప్ప జగన్ ప్రభుత్వం వచ్చే అవకాశం లేదు.
సార్, ఫైనల్గా ఒక ప్రశ్న అండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అభివృద్ధి కావాలా లేదంటే పథకాలు కావాలా?
అభివృద్ధి కావాలనే లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇచ్చినా కానీ పక్కన కూర్చోబెట్టి కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. జనం ఇప్పుడు ఇచ్చే పథకాలు కాదు మాకు కావాల్సింది, మా పిల్లల భవిష్యత్తు కావాలి, మా పిల్లలకి ఉద్యోగాలు కావాలి, పోలవరం ప్రాజెక్టు పూర్తి అవ్వాలి, అమరావతి మనకు రాజధాని కావాలని 151 సీట్లు ఇచ్చి గెలిపించిన జగన్ పక్కన పెట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేయడానికి రంగం సిద్ధం చేశారు. అయితే కర్ణాటకలో చూసుకున్నా, హైదరాబాద్లో చూసుకున్నా ఈ ఉచిత బస్సు ప్రయాణం మీద అనేక రకాలైనటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు మనం వింటా ఉన్నాం. కొన్ని కొన్ని గొడవలు కూడా జరగడం మనం చూసాం. ముఖ్యంగా హైదరాబాద్లో చూసుకుంటే ఏమైంది పరిస్థితి? ఉచిత బస్సు ప్రయాణం ఎంత దానికి దారితీసింది? మహిళలు మహిళలు జుట్లు పట్టుకుని కొట్టుకోవడం, ఈ సీట్ నాది ఈ సీట్ నాది అని చెప్పి కొట్టుకుని మరీ దారుణంగా బిహేవ్ చేయడం మనం చూస్తూ ఉంటాం. అలాంటిది ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో కూడా సేమ్ అదే రిపీట్ అవుద్ది అనడంలో కూడా ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఉచిత బస్సు ప్రయాణం అన్నప్పుడు అందరూ మహిళలు తోసుకుని తోసుకుని ఎక్కుతూ ఉంటారు. ఎవరు ముందు వెళ్తే ఆ సీట్ నాది, ఎందుకంటే టికెట్ లేని ప్రయాణం కదా. సో ఖచ్చితంగా ఈ పంపులు దగ్గర మనం ఇదివరకు పల్లెటూరులో మనం చూసి ఉంటాం, బింది పెట్టేటప్పుడు నేను ముందొచ్చా నేను ముందొచ్చా అన్నట్టు ఆ బిందులు పట్టుకుని ఎలా కొట్టుకునే వాళ్ళు సేమ్ ఇప్పుడు ఆర్టీసీ బస్సులో కూడా అలాగే తయారైపోయింది. నేను ముందు వచ్చా నేను ముందు వచ్చా, ఈ సీట్ నాది ఈ సీట్ నాది అన్నట్టు ఇక్కడ కూడా అలాగే తయారైపోయింది. ఇదే పరిస్థితి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో తలెత్తబోతా ఉందా? ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు తీసుకునే చర్యలు ఎలా ఉండాలి? ఎందుకంటే ప్రస్తుతం ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది ఆపేసి దీనికన్నా ఒక మెరుగైన పథకాన్ని ఏదైనా మహిళల కోసం ఏర్పాటు చేసినా పర్లా. ఎందుకంటే వాళ్ళ జీవన విధానం కోసం ఏమైనా అభివృద్ధికి సంబంధించినటువంటి ఏదైనా పథకాన్ని ఇంప్లిమెంట్ చేయడమో, లేదంటే అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఇంకోటి ఏదైనా కొత్తదైన పథకం తీసుకురావడం, రకరకాలు కనుక ఏర్పాటు చేస్తే బాగుంటుంది ఉచిత బస్సు ప్రయాణం కన్నా. ఎందుకంటే దీనివల్ల అనేక కాంప్లికేట్ ఇష్యూస్ రావడం వల్ల ఇబ్బంది పడుతున్నారు కదా జనం. సో ఇలాంటివి కాకుండా కొత్త విషయానికి ఏమైనా నాంది పలికితే బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఒకవేళ ఉచిత బస్సు ప్రయాణం కనుక ఏర్పాటు చేస్తే ఆటో వాళ్ళ పరిస్థితి కాస్త దయనీయంగా మారే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే 1, 2 అర టికెట్లు రావడం ఈ రోజున ఆటోలు కష్టతరంగా మారిపోయింది. అలాంటిది ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం అనుకో, మహిళలు ఒక అరగంట లేట్ అయినా, ఒక 10 నిమిషాలు లేట్ అయినా, ఒక గంట లేట్ అయినా సరే బస్సు కోసం వెయిట్ చేస్తారు తప్ప ఆ టైంలో ఆటో కనపడిన ఆటోకి వెళ్ళే పరిస్థితి కనపడదు. ఇంకోటి ఏంటంటే ఆ సర్వీస్ ఛార్జ్ పల్లెటూరులో ఆటోలు తిరిగే వాళ్ళకి తప్ప ఆటో వాళ్ళకి, ఇక సిటీ వ్యవహారాలు వచ్చేపాటికి ఆ బస్సు కోసం వెయిట్ చేసే వాళ్ళు అనేక మంది ఉంటారు. సో ఇవి కూడా కాస్త ఆటో వాళ్ళ పరిస్థితి కూడా కాస్త ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కసారి ప్రభుత్వం దృష్టి సాధించి ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది లేకపోతే చాలా వరకు బెస్ట్. దీనివల్ల మెరుగైన ఇంప్లిమెంట్ వచ్చే ఏదైనా పథకం తీసుకురండి మంచిది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇంకోటి, ప్రస్తుతం ఈ జిల్లాల వారీగా ఈ బస్సు అక్కడ నుండి ఇక్కడికి, ఇక్కడ నుండి అక్కడ జిల్లాల వారికి, ఏ జిల్లాల వారికి అయితే ఆ జిల్లాల వారికే, ఆ జిల్లా దాటిందంటే మీరు ఖచ్చితంగా టికెట్ తీసుకోవాలి అన్నట్టు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెడతాను. సో ఇవన్నీ ఉపయోగం లేనియండి. ప్రజలకు కావాల్సింది అభివృద్ధి. ఏదైనా ఒక పరిశ్రమ ఏర్పాటు చేయండి, లేదంటే మహిళల కోసం ఏదైనా ఉద్యోగ భద్రత సంబంధించి ఏదైనా ఉపాధి కల్పించండి, ఇలాంటి పర్ల. లేదంటే ఒక పరిశ్రమ అనేది ఏర్పాటు చేస్తే అనేక మంది ఉద్యోగాలు చేసుకుంటారు. కార్మికుల దగ్గర నుండి కంప్యూటర్ వర్కులు చేసుకునే వాళ్ళు, లేదంటే ఏ మిషన్ ఆపరేటింగ్ చేసే వాళ్ళు, రకరకాలుగా ఒక పరిశ్రమ ఏర్పడితే కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. దీనివల్ల ఏం జరుగుద్ది, వాళ్ళ కుటుంబం ప్రతీ నెల వేతనం తీసుకుంటుంది, జీతం తీసుకుంటే వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు పోషించుకోగలుగుతారు. సో ఒక పరిశ్రమ లాంటిది కనుక ఏర్పాటు చేస్తే మీరు పెట్టే ఈ ఉచిత బస్సు ఎలాంటి కన్నా ఒక పరిశ్రమ ద్వారా అనేక మందికి ఉపాధి అవకాశాలు వస్తాయి. ఇక్కడ ఏంటంటే ఇంకొక విషయం, చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి ఇక్కడ ఉచిత బస్సు ప్రయాణం కనుక పెడితే ప్రభుత్వానికి ఆదాయం తగ్గుద్ది. మరి ఇక్కడ ఏం చేస్తాం, మరి ప్రభుత్వానికి ఆదాయం కావాలంటే మళ్ళీ అదే రూపాయి మన నెత్తి మీద పడుద్ది. బాగా ఆలోచించండి ఒకసారి ప్రజలు. ఈ ఉచిత బస్సు ప్రయాణం కనుక ఏర్పాటు చేస్తే ప్రభుత్వానికి ఆదాయం తగ్గి మనకి రూపాయిది రూపాయి ఇంకో రూపాయి పెరుగుతుంది. ఒక నిత్యావసర రేటు మీద ఆ భారం పడవచ్చు, లేదంటే కరెంటు బిల్లు మీద ఆ భారం పడవచ్చు, లేదంటే ఏదైనా రకరకాలుగా మనం ఏదైతే ట్యాక్సులు కడుతున్నామో ఆ ట్యాక్సుల మీద మనకి యొక్క భారం పడవచ్చు. ఇక్కడ ఉచిత బస్సు ప్రయాణంగా ఆహా సంకల గుద్దేసుకుని ఎక్కేసినంత మాత్రాన ఓహో చంద్రబాబు మంచి చేసాడు, ఈ ప్రభుత్వం మంచి చేసింది, ఆ ప్రభుత్వం మంచి చేసింది అని అనుకోవడం కాదు. ఇక్కడ రూపాయి తగ్గుతుందంటే ఇంకొక దానికి రూపాయి పెరుగుతుందని అది గుర్తుపెట్టుకోండి. సో మనం నెత్తి మీద మనమే భారం పెట్టుకోవడం అవసరమా, లేదంటే ఈ ఉచిత బస్సు ఇలాంటి ఉచితంగా వచ్చేట్లన్నీ వదులుకొని మన అభివృద్ధి కోసం ఏదైనా పరిశ్రమలు ఏర్పాటు చేయడం మంచిది. ఒకసారి మీకు మీరు ప్రశ్నించుకోండి. ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఒకటికి 10 సార్లు ఆలోచించి నైపుణ్యమైనటువంటి తీసుకున్నటువంటి వ్యక్తి ఆయన. ఆయన ఆషామాషాగా నిర్ణయాలు తీసుకునే వ్యక్తి కాదు. ఆయన ఏదైనా సరే 100% ఆలోచించి తీసుకుంటారు. సో ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల కాస్త ఇబ్బంది తలెత్తిన కాస్త మంచి ఉంది, చెడు ఉంది. కానీ ఎక్కువ శాతం 100 పీపుల్లో 95% ప్రజలు మాకు ఉచిత బస్సు ప్రయాణం కన్నా ఏదైనా అభివృద్ధి కలిగించే ఒక పథకాన్ని లేదంటే ఇంకోటి ఇంప్లిమెంట్ చేయమని చెప్పి చాలామంది కోరుకున్నారు. సో ప్రభుత్వం కాస్త ఆలోచించి ఏదైనా మెరుగైన జీవన విధానానికి వాళ్ళకి నాంది పలికితే వాళ్ళకి ఏమైనా చూసుకోవడానికి బాగుంటుంది.